ప్రముఖ జిఎన్ఆర్ హాస్పిటల్ అధినేత అయినటువంటి ఎండి డాక్టర్ జి నాగేశ్వరయ్య గారి ఆధ్వర్యంలో ఉపవాస దీక్ష పరులకు సారు పళ్ళు పలహారం ఇచ్చి ఉపవాస దీక్ష విరమింపజేస్తున్నారు. కావున ఈ సందర్భంగా ఉపవాస దీక్ష పరులందరూ కూడా సార్ వారి యొక్క కుటుంబం మీద ఎల్లవేళలా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు వెల్లి విరియాలని ఆ అల్లాను మనస్ఫూర్తిగా మనస కర్మ వాచన ప్రార్థిస్తున్నాం.
సో అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ బిర్లాగడ్డ మసీదులో అతి పవిత్రమైనటువంటి ఈ రంజాన్ మాసంలో మా సోదరి సోదరులు, ముస్లిం సోదరులు కఠోరంగా తర్వాత ఉపవాస దీక్షలో పాల్గొంటుంటారు. సో ప్రపంచమంతా కూడా ఈ నెల అతి పవిత్రమైనది మనం భావిస్తుంటాము. సో ఈ ఉపవాసంలో ఉన్నటువంటి మా సోదర సోదరీమణులకు, ముస్లిం సోదరులకు మా వంతు బాధ్యతగా ఈరోజు ఈవినింగ్ పండ్లను పలహారంగా అందించడం జరిగింది. ఇది మా బాధ్యతగా భావిస్తాము. సో మన దేశంలో ఏ మతస్థులైనా ఎవరైనా సరే కోరుకునేది సర్వజనుల సుఖమే. సో వాళ్ళ సుఖశాంతులతో ఉండాలని, అందరూ ఆరోగ్యవంతులని ప్రతి మతం వాళ్ళు కోరుకుంటారు. సో అందువల్ల మన భారతదేశము ఈ ప్రపంచంలోనే అతి ముఖ్యమైన దేశంగా మనం భావిస్తాం. ఎన్ని మతాలు ఉంటే కూడా అందరం కలిసిమెలిసి ఉంటాం. సో విలేజ్లలో కూడా మనం ఎప్పటికైనా సరే ముస్లిమ్స్ కానీ మనం మామ, అత్త, అల్లుడు అంటూ ఉంటాము. ఇవన్నీ మేము చిన్నప్పటి నుంచి చూసి మా పక్కింట్లో కానీ మా ఎదురింట్లో కానీ అందరం కలిసిమెలిసి ఉంటే ఎంత హాయిగా ఉండేది అంటే అంత హాయిగా ఉండేది. ఇప్పుడు ఎవరి వారికి ఎవరి ఇష్టం వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. అట్లా కాకుండా ఇట్లా పవిత్రమైన రంజాన్ మాసంలో హిందువులు వచ్చి చేసుకోవడము, తర్వాత హిందువులకు సంబంధించిన దాంట్లో ముస్లిమ్స్ పాల్గొనడము, ఇవి చేస్తే సోదరాభావం అనేది పెంపొందిస్తుంది. సో అందరము హాయిగా సుఖ సంతోషాలతో ఉంటాము. సో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేయడము మా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. సో మా హాస్పిటల్ కూడా అన్ని మా ముస్లిమ్స్ అందరూ ఉన్నారు. అందరూ ఒక యూనిట్గా ఒక కుటుంబ మాదిరి ఉంటాము. సో వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా మేము దగ్గరుండి చూసుకుంటాము. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మత పెద్దలకు కానీ, మా ఫ్రెండ్స్కి కానీ, విలేకరులకు కానీ పేరు పేరున నమస్కారం చేస్తున్నాను. నా పేరు doctor G Nageswaraiah, GNR hospital, Gayatri, Kurnool. Thank you.